బాలుతో అయితే సంతోష్ ఇలా అంటూ ఉంటాడు. ఎలా అయ్యాయి పెళ్లి చూపులు అనేది అడుగుతూ ఉంటాడు. ఇంకెక్కడ పెళ్లి చూపులురా, ఆ నీలకంఠం గురించి ఎలాగైనా తెలుసుకోవాలి అంటే ఇప్పుడు వాడి గురించి మనం ఎలా తెలుసుకుంటాంరా అని అయితే సంతు అంటూ ఉంటాడు. ఆ మాటలకి వాడి దగ్గర పనిచేసిన వాళ్ళు ఎవరినైనా అడిగితే చెప్పేస్తారు కదా అని అయితే అనుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరూ. అదే టైంలో వాళ్ళ కొలీగ్ ఇలా అంటూ ఉంటాడు. తను నీలకంఠం దగ్గర పనిచేశాడు, ఒకసారి అడిగితే సరిపోతుందని చెప్పి అంటూ ఉంటాడు. అక్కడికి వెళ్ళి అడుగుతూ ఉంటారు. ఏంటి నీలకంఠం గురించి మీరు ఏదైనా చెప్తారా అని అంటే, నీలకంఠం గురించా, వాడు పెద్ద రౌడీ షీటర్ కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అలా రౌడీ షీటర్ అనేసరికి ఒకసారిగా బాలు అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. అయితే వాళ్ళ కొడుకు ఎటువంటి వాడు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వాళ్ళ కొడుకు ఎదవన్నారు ఎదవాడు అని చెప్పి అనేసరికి వీలైతే ఇదే మాట మా ఇంట్లో వాళ్ళతో చెప్తావా అని చెప్పి బాలు అయితే వాళ్ళని అడుగుతూ ఉంటాడు. ఆ చెప్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక బాలు అయితే అందరి ముందు అతన్ని తీసుకొచ్చి ఆ సంజయ్ ఎటువంటి వాడో నీలకంఠం ఎటువంటి వాడో నా మాటలు మీరు నమ్మలేదు కదా, ఇప్పుడు నిరూపించుకునే టైం వచ్చింది, అందరూ వినండి అనేది అంటూ ఉంటాడు. ఇక అతన్ని తీసుకొచ్చి అన్న మీరు నాకేం చెప్పారో అలానే ఇక్కడ చెప్పండి, ఎవ్వరు ఏమీ అనుకోరు అనేది అంటూ ఉంటాడు. అలా అనుకోగానే తను ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక మీరు ఏం భయపడకండి, ఇక్కడ ఎవరు మిమ్మల్ని ఏమీ అనరు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక సత్యం వీళ్ళందరైతే చూస్తూ ఉంటారు. ఇప్పుడు నీలకంఠం బండారం బయటపడుతుంది చూడండి అని అయితే అంటూ ఉంటాడు బాలు. ఆ మాటలకి ప్రభావతి వీళ్ళందరైతే అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటారు. ఇక మీనా కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అతను ఏం చెప్తాడా అని అయితే వాళ్ళైతే అందరూ అతని కాసి అలా చూస్తూ ఉంటారు.